ఇరవై సంవత్సరానికి డిస్ట్రిబ్యూషన్కి చేసిన మన ఎమ్మెల్యే గారికి మన కమిషనర్ గారికి ఇక్కడ కూర్చున్న వర్కర్లకు మీడియా మిత్రులకు ప్రెస్ వారికి అందరూ కూడా నమస్కారం అండి మనం ప్రతి సంవత్సరం కూడా వర్కర్లకు బట్టలు ఆయిల్ సోప్స్ చెప్పులు డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంది సో దాన్ని ఉద్దేశించుకొని మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ని ఈరోజు పెట్టాము దీని గురించి ఒకసారి దీనిపై మమ్మల్ని కార్యక్రమానికి గౌరవైన మన సాధనసభ్యులు పాఠశాల గారికి అలాగే చైర్పర్సన్ గారు కూడా ఇన్వైట్ చేశాము వారికి కౌన్సిల్ సభ్యులకి మా వర్కర్లకి మీడియా పెద్దలకి ఇక్కడ ఇచ్చేసిన అందరూ కూడా పేరు పేరున్న అవసరండి మనము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు వర్కలకు యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది అలాగే ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఈరోజు అంటే గత మూడు నెలలుగా ప్రయత్నం చేస్తున్నాము కాంట్రాక్ట్లో ఆయిల్ సప్లై చేయడంలో కొంత ఆలస్య వందకు లేట్గా ఇస్తున్నాము రాబోయేటువంటి మిగిలిపోయి ఒక మూడు సంవత్సరాలు కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు సంబంధించి కూడా సెప్టెంబర్ లోపల అది కూడా మూడేళ్ళు కంప్లీట్ చేస్తాము దాన్ని కూడా రాజధాని తీసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క దీనికి సాధించవలసి కోరుతున్నాను నెక్స్ట్ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి చేతి మీద ప్రారంభించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి బట్టలు ఆయిల్ సోపు మిగతా విషయాలన్నీ కూడా వీళ్ళకు నూట అరవై నాలుగు మంది పర్మనెంట్ ఉద్యోగులకి ఇవ్వాల్సి ఆడవాళ్ళకైతే మూడు చీరలు మూడు బ్లౌజులు మూడు టవల్సు అలాగే ఆరు మీటర్ల ఖాదీ క్లాత్ మూడు టవల్స్ మగవాళ్ళకి అలాగే ఆయిల్ మూడు వందల యాభై గ్రాములు మంత్లీ చెప్పున నాలుగు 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 లీటర్ల రెండు వందల గ్రాములు సోపులు పన్నెండు సోఫులు అలాగే చెప్పులు రెండు జతలు ఇవన్నీ కూడా కలిపి ఇవ్వాల్సి ఉంది మున్సిపాలిటీ ఉద్యోగుల్ని బాగా చూసుకోవాలనేటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన విధానం ఇక్కడ అమలు పరుస్తావా ప్రభుత్వం ప్రతి ఉద్యోగిని కూడా మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులందరికీ ఇవ్వడానికి లేదా వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈసారి ఉగాది సందర్భంగా దీన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అలాగే రంజాన్ శుభాకాంక్షలు కూడా రెండు కలిపి ఒకేసారి వస్తున్నాయి ఈసారి అందరికీ కూడా